అమ్మ, karkataka rasi వారికి ఎలా ఉంది?
పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. karkataka rasi వాళ్ళకి ఇక సంఘంలో మంచి స్నేహ సంబంధాల కొరకు వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు. స్నేహ సంబంధాలని పెంపొందించుకునే విధంగా మాట్లాడతారు. అలాగే గుర్తింపు, గౌరవం, పడిన శ్రమకి తగిన గుర్తింపు, ఎదురు చూస్తున్న విషయాలలో కొంతవరకైనా అది ముందుకు సాగడం అనేది, అలాగే ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా స్నేహ సంబంధాల వల్ల కూడా అభివృద్ధి చెందడానికి కొంత ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి అనేది ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మఖ పుబ్బ ఉత్తర ఒకటో పాదం సింహరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో, అంటే అది ఏదైనా మీరు న్యాయ సంబంధమైన విషయాల్లో ఎవరినన్నా అప్రోచ్ అయినా, లేకపోతే ఏదైనా రోగనిరోధక శక్తి విషయంలో కానీ పెంపొందించుకుంటూ మీ గురించి మీరు ఆలోచన చేసినా, దైనందిన జీవితంలో మీ యొక్క రెగ్యులారిటీ ఆఫ్ లైఫ్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నా వాటి రిలేటెడ్గా మీ మీద మీరు దృష్టి కేటాయించుకుంటూ తగిన విధంగా ఖర్చులు చేసుకోవడానికి, అలా అదేవిధంగా విద్యాపరమైన విషయాల్లో అభివృద్ధి కొరకు, వృత్తిపరమైన విషయాల అభివృద్ధి కొరకు కొంత ఎక్కువ దృష్టిని కేటాయిస్తూ వాటి తగిన విధంగా ఖర్చు చేసుకుంటూ తగిన సామాగ్రిని సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు.
కన్యారాశి. కన్యారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తెలుసుకుందాం. ఉత్తర హస్త చిత్త ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సంతాన సంబంధమైన విషయాలలో కానీ, అలాగే పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ఆ రకమైన విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాల్లో, పెట్టిన పెట్టుబడుల కోసం చేసే నిర్ణయాల్లో కానీ, కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ఎలా చేస్తే సంతానానికి సంబంధించిన విషయాల్లో కానీ, ఆత్మీయులకు సంబంధించిన విషయాల్లో కానీ ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు ఎంతవరకు మనకి యూటిలైజ్ అవుతాయన్న వాటి గురించి మీరు ఆలోచనలు చేయడం, మీ సృజనాత్మకత పెరిగే విధానంలో ఆలోచనలు చేయడం, అలాగే సంతానం యొక్క అభివృద్ధికి సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు చర్చలు జరగడం మొదలైన దానికి ఆస్కారం అనేది ఉంది. విద్యార్థులు జ్ఞాపక శక్తి విషయంలో తగిన విధంగా చేసుకుంటూ ముందుకు పెడతారు.